మీనా బాలు పడుతున్న కష్టాన్ని, బాధని, అవమానాన్ని చూసి తట్టుకోలేక ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్తుంది. ఆయన ఎలాగోలా బతిమాలుకొని జరిగింది చెప్పి కొంచెం మైండ్ అయినా మార్చి బాలుకి మరలా కారిపిద్దామని అనుకుంటుంది. అయితే ఆ ఫైనాన్షియల్ అస్సలు ఒప్పుకోడనమాట. తన దగ్గరున్న బాడీ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళతో చెప్పి పంపించేయాలని చూస్తారు. సార్ ఆడపిల్ల సార్, మేము ఎక్కువ మాట్లాడలేము, చేయి చేసుకోలేము అని చెప్తే కొంచెం మనసు కరుగుతుందనమాట. ఇక బాలు ఇంటికి వస్తాడు. అన్నం తింటూ ఉంటే సాంబార్లో బల్లి పడుతుంది. అది వాళ్ళ నాన్న ఎక్కడ తినేసాడేమో అని కంగారు పడిపోయి పెద్ద పెద్దగా అరిచేస్తూ ఉంటే ఇంతలో ప్రభావతి వస్తుంది. ప్రభావతిని అయితే ఆల్మోస్ట్ కొట్టబోయేంత స్టేజ్కి వెళ్ళిపోతాడనమాట. అయితే నేను కాదురా చేసింది, నీ భార్య అని చెప్పేలోపే నాలుగు తిట్లు పడిపోతాయి అనమాట. ఊరి మీద తిరగడానికి వెళ్ళిపోయావా అని. అప్పుడు మీనా వస్తుంది. ఏమైందండి అంటే సాంబార్లో బల్లి పడింది అని చెప్పగానే మీనాని తిడుతుందనమాట అందరి ముందు. ఊరి మీద తిరగడానికి వెళ్ళావు, సాంబార్ చేసింది నువ్వే కదా, కట్టగట్టి మమ్మల్ని అందరినీ చంపేద్దామని ప్లాన్ వేసుకున్నావా అన్నట్టు మీనాని అనరాని మాటలు అంటుంది. ఇక బాలు కూడా నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళావు ఇంట్లో ఉండకుండా అన్నట్టు ప్రభావతిని సపోర్ట్ చేస్తూ మీనానే తిట్టేస్తాడు.